హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ కీర్తనలో మనం చదివినటువంటి కీర్తనలో ఒక మాట మనము ధ్యానం చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి కానీ ఒక మాట మనము చదువుకుని ఒక 5 నిమిషాలు మనం ధ్యానం చేయొచ్చు. ఏంటి ఆ మాట అంటే, ఆ 15వ వచనంలో ఉంటుంది. 89వ కీర్తన 15వ వచనం.
శృంగధ్వనుల
శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు.
శృంగధ్వనులను ఎరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు.
యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామము
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏతాను అనబడిన ఈ దైవజనుడు ఈ కీర్తన రాశాడు. ఏతాను ఎవరో మీకు చెప్పాను ఆల్రెడీ. ఈ ఏతాను అనే దైవజనుడు రాసినటువంటి ఈ కీర్తనలో ఆయన అంటున్న చక్కని మాట ఏంటంటే, శృంగధ్వనులను ఎరిగే ప్రజలు ధన్యులు అంటున్నాడు. ఏంటి శృంగధ్వని అంటే? శృంగము అంటే కొమ్ము, శృంగము అంటే కొమ్ము. ఏంటి కొమ్ము? దానిలో నుండి ధ్వని వస్తుంది. ఏంటి కొమ్ము అని మనం చూస్తే, ఈ యూదులు ఆ దినాలలో ఈ కొమ్ము వాడేవాళ్ళు. గొర్రె పొట్టేలకి కొమ్ము ఉంటుంది. కొమ్ము అంటే ఏదో చిన్నది కాదు, దాదాపు మన చెయ్యి ఎంత బారు ఉంటుందో, చెయ్యి చాపితే అంత బారు వంకరగా తిరిగి ఉంటుంది, మెలికి తిరిగి ఉంటుంది కొమ్ము. ఆ మధ్య ఒక ఆయన యెరూషలేము వెళ్ళొచ్చిన ఆయన కొమ్ము పట్టుకొచ్చాడు. ప్రతి మీటింగ్లో అది ఊదుతాడు, బాగా సౌండ్ వస్తుంది. ఓ పాస్టర్ గారు, చాలా పెద్ద సౌండ్ వస్తుంది. దేవుని బిడ్డలారా, దాన్ని కొమ్ము శృంగధ్వని అని ఇక్కడ రాయబడింది. కొమ్ము శబ్దం అనాలి మన భాషలో. ఎందుకు యూదులు శృంగధ్వని చేసేవాళ్ళు అంటే, దేవుడే చెప్పాడు. లేవీయకాండం 23వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు చెప్పాడు ఈ మాట, ఇలా చేయండి అని. ఎందుకు, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలో చదవండి. లేవీయకాండం 23వ అధ్యాయము 24వ వచనం,
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, 7వ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము,
నీవు ఇశ్రాయేలీలతో ఇట్లనుము, 7వ నెలలో మొదటి దినం మీకు విశ్రాంతి దినము,
అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు
అందరూ అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయుట
మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయుట మాని యెహోవాకు హోమము చేయాలి.
మాని యెహోవాకు హోమము చేయవలెను.
సో శృంగధ్వని ఎందుకయ్యా అంటే, ప్రజలందరూ కూడా సమాజముగా కూడుకోవడానికి. ఏ సమాజంగానండి? పరిశుద్ధ సమాజముగా కూడుకోవడానికి ధ్వని చేయాలంట ఆ రోజుల్లో.
ఏమండి? తర్వాత మన పాత రోజుల్లో, పూర్వీక రోజుల్లో ఏమొచ్చినాయి? ప్రజలందరికీ ఏదైనా చెప్పాలంటే ఒక డప్పు శబ్దం అనేది వచ్చింది. ఊరంతా తిరిగి డప్పు కొడుతూ ఇదిగో పలానా మీటింగ్ ఉంది రండి అని పిలిచేవాళ్ళు పాత దినాల్లో. ఇప్పుడు ఉందో లేదో కానీ దేవుని బిడ్డలారా, అలాగే యూదులకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీరందరూ కూడా మీరు ఈ పండగ చేసుకోవాలి, శృంగధ్వనుల పండగ. సో ఆ ధ్వని వినినప్పుడు ఇజ్రాయేలీలందరూ కూడా కలిసి రావాలి, పరిశుద్ధ సంఘముగా కూడి వచ్చి ఆ దినాన మీరు ఏ పని చేయకుండా నాకు హోమము చేయాలి, మీరు నన్ను స్తుతించాలి అని దేవుడు వారికి చెబుతా ఉన్నాడు. సో అలాగే వీళ్ళకి ఒక పండగ దేవుడు ఏర్పాటు చేశాడు, శృంగధ్వనుల పండగ. కాబట్టి ఆ శబ్దం విన్నప్పుడు అందరూ కూడా ఒక చోట కూడుకోవాలంతే. ఎలాగంట, ఎలా పడితే అలా కాదంట, పరిశుద్ధ సంఘముగా. కాబట్టి ఇక్కడ భక్తుడు 89వ కీర్తనలో అంటున్నది ఏంటంటే, శృంగధ్వనులను ఎరుగు ప్రజలు ధన్యులు అంటున్నాడు. అయితే దేవుని బిడ్డ, ఇదే శృంగధ్వని చివరిలో యేసయ్య రాకడలో కూడా ఒక బోరధ్వని అనేది పరలోకం ఆకాశం నుండి వినబడుతుందంట దేవుని పిల్లలకి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో అది మనం చూస్తాం.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ దేవుని బోరతోనూ. చూసారా? మళ్ళీ చదువమా. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ
ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును.
దిగివచ్చు.
ప్రధాన దూత శబ్దము చేస్తాడంట దేవుడు వచ్చేటప్పుడు. బా, చదువుతుంటే ఎంత చక్కగా ఉందండి, ఎంత బాగుందండి. ఆర్భాటముతో దేవుడు వస్తాడంట. సీఎం గారు వస్తున్నారంటే ఆర్భాటముతో వస్తాడు. ముందు పోలీస్ జీపు తిరుగుతుంది, లైన్ క్లియర్ చేస్తుంది, ఓ సౌండ్ చేసుకుంటా తిరుగుతుంది పోలీస్ జీపు అనేది. ఎవరు కూడా రోడ్డు మీదకి రావద్దు అని సైరన్ మోగించుకుంటా తిరుగుతుంది. సీఎం గారు ఒక్కడే రాడు, ఒక చీఫ్ మినిస్టర్ గారు ఉన్నాడంటే ఒక్కడే రాడు. దేవుని బిడ్డలారా, ముందు కొన్ని కార్లు, వెనకాల కొన్ని కార్లు, ఆయనతో పాటు అంబులెన్స్ ఒకటి, ఆయనతో పాటుగా పోలీస్ జీపులు, దేవుని బిడ్డలారా సెక్యూరిటీ, చాలామంది వస్తారు, ఆర్భాటంగా వస్తారు. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మధ్యాకాశానికి వచ్చేటప్పుడు రెండవ రాకడలో ఆర్భాటముతో రాబోతున్నాడు. ఏంటి ఆర్భాటం అంటే, ఇదిగో దూతలందరూ ఆయనతో వస్తారంట, ప్రధాన దూత శబ్దము చేస్తుందంట, ఇదిగో ప్రభు వస్తున్నాడు అని. కడబోర ఒకటి వినబడుతుందంట, దేవుని బోర. యూదులకు శృంగధ్వని ఎలా వినిపించేదో ఆ రోజుల్లో, పరలోకములో బోరధ్వని, దేవుని బోర అనేది వినబడుతుందంట భూమి మీద ఉన్న పరిశుద్ధులకి.
Then the Son of Man will come in the clouds of heaven with a great trumpet call and power and glory.
ఆ బోరధ్వని వినగానే దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మహిమ దేహాలు ధరించి ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్ళిపోతారు, రూపాంతరం చెందుతారు. మట్టి శరీరం ఇక మాయమైపోతుంది, మహిమ శరీరం వచ్చేస్తుంది మనకి, ఎగిరి వెళ్ళిపోతాం. ప్రభు ఏమో అక్కడ మహాసైన్యముతో వస్తాడు మధ్యాకాశానికి. మహాసైన్యం అంటే ఎవరంటే ఇంతకుముందు ఆల్రెడీ చనిపోయి పరదేశంలో ఉన్నటువంటి పరిశుద్ధులను కూడా ఎండబెట్టుకొస్తాడంట. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు అందరూ పరదేశంలో ఉంటారు. అందరంటే అందరు కాదు, ప్రభునందుండి మృతులైన వారు, పరిశుద్ధులైన వారు పరదేశం అనేది ఉంది, అందులో నిత్య విశ్రాంతిలో ఉంటారు. వాళ్ళను కూడా ఎండబెట్టుకుని వస్తాడంట, రండి మన సంఘాన్ని కలుసుకుందాం అని చెప్పి ప్రభు వారిని తీసుకొస్తాడంట. ప్రధాన దూత ఆయన వెనకాలే ఉంటాడంట. ప్రధాన దూత ఎవరండి? అయ్యో ఎవరు ప్రధాన దూత ఎవరు? మిఖాయేల్, సైన్యాధ్యక్షుడు అంటారు చూసారా. మిఖాయేల్ని తీసుకుని వస్తాడంట. ఇంకా దూతలు ఉంటారంట ఆయనతో. ఇంతకుముందే ప్రభునందు చనిపోయిన వాళ్ళు, మృతులైన వాళ్ళు కూడా ప్రభుతో ఉంటారంట. ఆకాశమును పరలోకము నుండి సైన్య సమూహములుగా మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని పిలుస్తాడంట ప్రభు బోర శబ్దముతో. ఈ భూమి మీద ఉన్న వాళ్ళు ఆ శబ్దం వింటారు. విని పరిశుద్ధులందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నారో ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా ఎగిరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోతారంట. నల్లోళ్ళు తెల్లోళ్ళు అని ఉండదు, పొట్టోళ్ళు పొడుగోళ్ళు అని ఉండదు, అందరికీ ఆత్మదేహం ఒక్కటే. ఏమండి, అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ, అమెరికా వాళ్ళు అమెరికాలోనే, జర్మనీలో ఉన్న వాళ్ళు జర్మనీలోనే, భారతదేశంలో ఉన్న వాళ్ళు భారతదేశంలోనే. ఈ రామవరపాడులో మనం కూడా బ్రతుకుంటే యేసయ్య రాకడ వరకు మనము కూడా ఎక్కడి వాళ్ళం అక్కడే, ఏ ఇంట్లో ఉన్నామో, ఏ బస్సులో ఉన్నామో, లేకపోతే ఎక్కడ పనుల్లో ఉన్నామో అక్కడికక్కడే ఎగిరి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. నేను రాంబాబు నీ టాపీ కింద పడిపోద్ది, అంతే, నువ్వు కనబడు.
ఏం జయరాజు, బండి మీద వెళ్తున్నావు అనుకో, నీ బండి వెళ్ళిపోద్ది, నువ్వు కనపడవు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడో పడిపోద్ది, నువ్వు ఉండవు. నేను ఇట్లా వాక్యం చెప్తుంటే ఈ మైక్, ఈ బట్టలు, ఈ వాచ్ అన్నీ కింద పడిపోతాయి, ఇవన్నీ ఇక్కడే ఉండిపోతాయి. నేను కనపడను, ఇక నా శరీరం కూడా కనపడదు. ఈ మట్టి శరీరము మహిమాయుక్తంగా మార్చబడి, క్షయమైనది అక్షయమైనదిగా మార్చబడి ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళాలనుందా? ఉంటే స్తోత్రం చెప్పండి. కొంతమంది చెప్పలేదంటే ఇప్పుడే వెళ్ళరేము. ప్రభు వచ్చినప్పుడు వెళ్ళకపోతే ఇక మనం ఎప్పటికీ వెళ్ళం ఇక పరలోకానికి. కష్టం, తీర్పు ఉంటుంది. ఆ తీర్పులో మరి ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి ప్రియులారా, శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు అని మనం చూస్తున్నాం. మరి ఆ ధ్వని నువ్వు ఎరిగి ఉండాలి. ఆ కడబూర ధ్వని మనం ఎరిగి ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎప్పుడు ప్రభు వస్తాడో ఆయన ఎదుర్కోవడానికి సంసిద్ధులమై ఉండాలి. అది దేవుని యొక్క వాక్యం మనకి చెబుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు గుర్తుండడానికి మళ్ళీ చెప్పాలంటే, ప్రభు రాకడ ఎలా ఉంటుందంటే, రహస్య రాకడ ఎలా ఉంటుందంటే, ఆయన ఇప్పుడు ఆర్భాటముతో వస్తాడు మధ్యాకాశానికి. ఆర్భాటం అంటే ఆయన వెనకాల లెక్కలేని సైన్యం ఉంటారు. పరదేశిలో ఉన్న పరిశుద్ధులను వెంటబెట్టుకుని వస్తాడు. ప్రధాన దూత మిఖాయేలు ఉంటాడు. బోర ఊదబడుతుంది మధ్యాకాశంలో, పరలోకానికి భూమికి మధ్యలో ఉండే మధ్యాకాశంలో బోర ఊదబడుతుంది. ఊదబడినప్పుడు పరిశుద్ధులు బ్రతికున్న వాళ్ళందరూ మహిమ శరీరాలు ధరించి వెళ్ళిపోతారు. మేఘముల మీద కొనిపోబడతా ఉంటాం మనం. అర్థమవుతుందండి? యేసయ్య కూడా మేఘం వచ్చి ఆయనను కొనిపోయింది. అర్థమవుతుందా? ఇది మనకున్న భాగ్యం. విడవబడ్డామా? కర్మగాలి విడవబడ్డామా? ఇక ఈ భూమి మీద లెక్కలేని శ్రమలు ఉంటాయంట. బాప్తీసం ఇస్తేనే జైల్లో వేస్తున్నారు ఇప్పుడు మన భారతదేశంలో. ఇక ఆ రోజుల్లో అయితే బైబిల్ పట్టుకుంటే ఎరగొట్టేస్తారు. అలాంటి శ్రమలు రాబోతున్నాయి విడవబడితే. అర్థమవుతుందండి? కాబట్టి ఆ రాజ్యానికి మనము సిద్ధపడాలి. ప్రభు వస్తే గనుక మన కాలంలోనే, మన జనరేషన్లోనే యేసు ప్రభు వస్తే మనము ఎగిరి వెళ్ళిపోవడానికి సంసిద్ధులుగా ఉండాలి.
ఎగిరి వెళ్ళిపోవాలి అంటే మనలో ఏ పాపం, ఏ దోషం, ఏ అతిక్రమం ఉండకూడదు. పరిశుద్ధులుగా మనం బ్రతకాలి. శృంగధ్వని విన్నప్పుడు ప్రజలందరూ ఎలా కూడుకోవాలి? పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. పరలోకంలో శృంగధ్వని వినబడినప్పుడు పరిశుద్ధులందరే అక్కడికి చేరుకుంటారు. కాబట్టి దాని గురించి మనం మెలకువగా ఉందాం, సిద్ధపడదాం, యేసయ్య రాకడ కొరకు కనిపెట్టుకుందాము. అలాంటి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. హల్లెలూయా.